Vishwanath. Kashikhandam నలభై ఐదవ అధ్యాయంలో యాభై మూడు శ్లోకాలలో అరవై నాలుగు వేల యోగిని మాతల యొక్క మహిమలు వర్ణించబడి ఉన్నాయి. అందులో ముఖ్యముగా అరవై నాలుగు యోగిని మాతల నామములను ఇవ్వడం జరిగింది. ఈ అరవై నాలుగు యోగిని మాతల నామములను చదవడం వల్ల కలుగు ఫలితములు: అతి భయంకరమైన బాధల నుండి ఉపశమనం, డాకిని శాకిని నరపిడలు నరదిష్టి తొలుగును, సాత్వికముగా సర్వ అభీష్టములు సిద్ధించును. ఈ నామములను శిశువుల వద్ద జపించుట వలన గొప్ప తేజోవంతులుగా రూపొందుతారు. స్త్రీలు గర్భాధారణ సమయంలో ఈ నామమును చదువుట వలన లోకమునకు మేలు చేయగలిగినటువంటి పుత్రులు జన్మిస్తారు. యుద్ధమునకు పోవు సమయములో ఈ నామమును జపించుట వలన దిగ్విజయయాత్రను చేయగలరు. మంత్రసిద్ధిని పొందేవారు ఈ నామము వలన మంత్రాష్ఠానమును అతి శీఘ్రముగా సిద్ధించును. వివాద సమయమందు జపించిన విజయము తప్పక లభించును. కాశీలో గల ఈ యోగిని పీఠమందు పఠించిన నెల తప్పక ఈ జన్మలోనే విముక్తిని ముక్తిని పొంది మోక్షమును పొందగలరు. జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే. మీ Chandra sekhar Mahadev, కాశీ, వారణాసి.